ఏం ఆడోళ్ళంతా ఈడున్నారు ఈడ? ఇంతమంది ఈడ తిరుగుతున్నారు. నాకు భయం మా, ఇంతమంది ఆడోళ్ళు తిరుగుతున్నారు దగ్గర. బాగున్నారు కదంతా. పోయేస్తామ్మా.
పథకాల గురించి వివరించి.
జూన్ ఈ 3 నెలలది 3000, గెలిచినాక జూలైలో వచ్చే 4000, 7000 వస్తుంది మీకు ఫస్ట్ పింఛన్. తెలుగుదేశం వస్తాక 7000 రూపాయలు. ఇప్పుడు నువ్వు ఎక్కడన్నా పని మీద ఈ నెల తీసుకోండవు పింఛను ఊర్లో లేక, రెండో నెల వస్తే ఈ రెండు పింఛన్లు ఇస్తున్నారా? ఇదే కదా, ఆ నెలది ఒకటి ఇస్తున్నారు, ఇది కట్ చేస్తున్నారు. తెలుగుదేశం వచ్చిందనుకో, నువ్వు 2 నెలలు ఊర్లో లేకపోయినా, రెండు పింఛన్లు తీసుకోకపోయినా, మూడో పింఛన్కి వచ్చినా కూడా మూడు పింఛన్లు కలిపి 12,000 ఇస్తారు నీకు. 4000, 4000, 4000. మీ పిల్లోళ్ళు స్కూల్కి పోయే పిల్లోళ్ళు ఉంటారు కదా, అమ్మఒడి వస్తుందా? ఇప్పుడు ఒకరికే వస్తుంది ఇంట్లో. తెలుగుదేశం వచ్చిందనుకో, మీకు ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నా, ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా అందరికీ వస్తుంది. గ్యాస్ సిలిండర్లు వాడతారు కదక్క మీరు, ఒక మూడు గ్యాస్ సిలిండర్లు మీకు పూర్తి ఉచితం, ఒక రూపాయి డబ్బులు తీసుకోరు. మీరు బస్సులో ఎక్కడికైనా పోతారు కదక్క, మన జిల్లా అంతా మీరు లేడీస్ చిన్న పిల్లల నుంచి ఇట్లా అవ్వాల వరకు ఎంత బీమా వస్తాండే. ఇప్పుడు 50 ఏళ్ళ లోపల చనిపోతేనే ఇస్తున్నారు. చాలా తీసేసినాడు కదా జగన్ కొన్ని పథకాలు. ఇప్పుడు మన సర్పంచులు, ఎంపీటీసీలు ఉంటారు కదా, వాళ్ళకు నిధులు తీసేసినాడు, అభివృద్ధి నిధులు అవన్నీ తీసేసి కొన్ని పథకాలు ఇచ్చి మనల్ని మభ్యపెడుతున్నాడు. మీరు తెలుసుకోండి ఇక కొంచెం.
ఏం ఆడోళ్ళంతా ఈడున్నారు ఈడ? ఇంతమంది ఈడ తిరుగుతున్నారు. నాకు భయం మా, ఇంతమంది ఆడోళ్ళు తిరుగుతున్నారు దగ్గర. బాగున్నారు కదంతా. పోయేస్తామ్మా.
పథకాల గురించి వివరించి.
ఈ వాలంటీర్లలో కొంతమంది ఏం చేసినారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ జెండా వేసుకొని తిరిగినారు. ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది కాబట్టి అట్లా తిరగకూడదు. వాళ్ళు తిరిగే లోపల ఎన్నికల కమిషన్ ఏం చేసిందంటే అందరికీ ఆంక్షలు పెట్టింది, మీరు ఇట్లా తిరగకూడదు అంటే వాళ్ళు వినలే, మేము వైఎస్ఆర్ పార్టీలోనే తిరుగుతామని కొంతమంది రాజీనామాలు కూడా చేసినారు. నేనేమంటా అంటే ఇప్పుడు చంద్రబాబు ఏమంటున్నాడు, ఇదే వాలంటీర్లకు 10,000 జీతం ఇస్తా ఇంకా పని.